తన తోంతన శంకరునికి సంకీర్తనవో, ఈశ్వరుడే అనునిత్యం తనలో తలచుకునే ఓంకారమువో, శివహృదయం కరిగించే ఆ పంచాక్షరివో, నీ మదిలో మహదేవుడినే కొలువుంచగా కైలాసమువో, అతని పాదము చంతన వెలిగే హారతివో, పామరునికి పరమేశ్వరుడిని అందించే మంత్రం నీవేనో. ధీంతన తోంతన ధీంతన తోంతన నటరాజుకి నట భంగిమవో, ధీంతన తోంతన శంకరునికి సంకీర్తనవో.
వెళ్ళిన పని అయిందా అమ్మా?
ఆ పరమేశ్వరుడి దయవల్ల అంతా మంచే జరిగింది నాన్న.
అమ్మా మహేశ్వరి, కొబ్బరికాయ కొట్టి రథోత్సవాన్ని ప్రారంభించమ్మా.
హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర.